హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం బెల్లం సగ్గుబియ్యం పాయసం అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఇక్కడ నేను ఒక కప్ అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని ఒకసారి బాగా కడిగేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. నానబెట్టడం వల్ల మనకి సగ్గుబియ్యం కొంచెం బేగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి నానేలోగా మనం స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి ఇక్కడ మూడు కప్పులు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేనైతే ఎటువంటి పాలు కూడా యూజ్ చేయలేదు. మీకు పాలు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని సగ్గుబియ్యాన్ని అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి అరకప్పు బెల్లం అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా బెల్లం కరిగి ఈ సగ్గుబియ్యం ఉడుకుతాయి. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఒక నాలుగు ఇలాచి దంచి కొట్టుకొని వేసుకోండి. ఇది ఉడికేలోగా మనం కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొబ్బరి ముక్కలు సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. బాగుంటాయి మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని అవి కూడా వేయించుకోవాలి.
ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుందాం. చూడండి, ఏ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వేసుకోండి. చే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని తీసుకువెళ్ళి మరుగుతున్న ఈ సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచిగా ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఈ ఎండాకాలంలో కూడా మీరు ఇలా చేసుకుని తిన్నారంటే మనకి ఒంటికి బాగా చలవ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.